good morning everyone <coughs> how are you all okay right so in my previous class i explained about sentence definition and uh, i introduced the names of kinds of sentences right a sentence is a group of words which makes complete meaning or sense is called sentence and uh, the sentences can be classified into four types declarative sentence interrogative sentence imperative sentence and exclamatory sentence and these four names of the sentences were introduced in my previous class right so today now i am going to teach you the definition of these four kinds of sentences with the examples right the first one is the declarative sentence declarative <coughs> what is meant by declarative sentence? How do we identify these declarative sentences in English text? Right? So, now let us see the definition of declarative sentence. So, first point in the definition is it is in the form of statement. It is in the form of statement. It is in the form of statement. And second one. It consists of Consists of subject and predicate, and third point it gives. कंप्लीटिंग इट गिवीट फोर्थ पॉइंट इटेड विव सीट इन द फॉर्म आफ स्टेट अंटे स्टेट रूप से మనం ఒక విషయం చెప్పగానే అవతల వ్యక్తికి మనం ఏం చెప్తున్నామో క్లియర్ గా అర్థమవుతుంది సో దాన్ని అందుకనే ఒక స్టేట్మెంట్ ఒక స్టేట్మెంట్ నేను ఇది స్టేట్ చేస్తున్నాను నేను తెలియజేస్తున్నాను సో నేను ఇచ్చే ఫార్మేషన్ అది క్లియర్ కట్ గా ద అదర్ పర్సన్ కెన్ అండర్స్టాండ్ వాట్ ఐ మీన్ అండ్ అదేవిధంగా ఇట్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ సబ్జెక్ట్ అండ్ ప్రిడికేటివ్ ఈ సెంటెన్స్ లో డిక్లరేటివ్ సెంటెన్స్ లో సబ్జెక్ట్ అండ్ ప్రెడికేట్ ఉంటుందట సబ్జెక్ట్ అంటే ఏంటి సబ్జెక్ట్ అంటే కి స్టార్టింగ్ లో ఉండేటువంటి ఒక వర్డ్ అంటే అది ఎ పర్సన్ ఆర్ నేమ్ ఆఫ్ పర్సన్ ఆర్ నేమ్ ఆఫ్ థింగ్ వీఆర్ స్పీకింగ్ అబౌట్ దేని గురించి అయితే మాట్లాడతామో మనుషుల గురించి కానీ వస్తువుల గురించి కానీ దేని గురించి అయితే మాట్లాడతామో దాని సబ్జెక్ట్ అంటాను సో అది సెంటెన్స్ స్టార్టింగ్ లో ఉంటుంది ఎగ్జాంపుల్ ఐ గానీ గాని ఈ ఇంకా ఎనీ అదర్ పర్సన్స్ థింగ్స్ ఓకేనా థింగ్స్ కానీ పర్సన్స్ గానీ ప్లేసెస్ గానీ ఓకే వీటి యొక్క నేమ్స్ దేని గురించి అయితే మాట్లాడుకుంటే దాన్ని మనం సబ్జెక్ట్ అంటాము ఇట్ కన్సిస్ట్ ఆఫ్ సబ్జెక్ట్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ సబ్జెక్ట్ అండ్ ప్రెడికేట్ ప్రెడికేట్ అంటే అదే సెంటెన్స్ లో వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ మనం ప్రెడికేట్ అంటాము నేను ఎగ్జాంపుల్స్ లో చూపిస్తే ఇప్పుడు మీకు ఇట్ గివ్స్ కంప్లీట్ మీనింగ్ ఇట్ అంటే ఇక్కడ డిక్లరేటివ్ సెంటెన్స్ డిక్లరేటివ్ సెంటెన్స్ కంప్లీట్ మీనింగ్ ఇస్తుంది అంటే పూర్తి అర్థాన్ని ఇస్తుంది అని చెప్తుంది ఇక్కడ ఇట్ ఈస్ ఎండెడ్ విత్ ఫుల్ స్టాప్ చివరికి ఇది ఫుల్ స్టాప్ తో ఎండ్ అవుతుంది ఫుల్ స్టాప్ అంటే ఒక ఇలా చుక్క విరామక్షన్ కదా దీన్ని పంక్చువేషన్ మార్క్స్ అంట ఇంగ్లీష్ లో సో దానికి ఒక చుక్క తోటి ఎండ్ అవుతుంది అండ్ ఆ చుక్క పెట్టామంటే ఆ సెంటెన్స్ అంతతోటి కంప్లీట్ అయిపోతుంది అర్థం ఓకే సో దట్ ఈస్ ఫుల్ స్టాప్ అండ్ ఇట్ ఈస్ ఎండెడ్ విత్ ఫుల్ స్టాప్ అంటే డిక్లరేటివ్ సెంటెన్స్ ఫుల్ స్టాప్ తో ఎండ్ అవుతుంది అని చెప్తున్నాం So, other thing I could do is uh, <coughs> definition. So, everybody should note down the definition. Uh, when you note down the definition and it is uh, uh, very easy for further uh, information and you can read the definition, understand the definition and after understand the definition, you will confirm that what kinds of what kinds of sentences are for declarative sentences. Correct? So, let's get into the examples. Right. ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి ఎగ్జాంపుల్ ఏముంది అంటే ఇక్కడ ఏ ఏ టీచర్ టీచర్ నేను ఒక ఉపాధ్యాయుని చెప్తున్నా ఇక్కడ పులి స్టాప్ పెట్టాను అంటే ఇది ఒక స్టేట్మెంట్ నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను టీచర్ ఐ టీచర్ సో పులి స్టాప్ తో ఎండ్ అయింది నేను ఒక టీచర్ అని పూర్తి అర్థంతో చెప్తున్నా డిక్లరేటివ్ సెంటెన్స్ ఫుల్ఫిల్ అయిందా లేదా చూద్దాం ఒకసారి ఐ ఏ టీచర్ అని కంప్లీట్ చేశా దట్ ఈస్ ఎన్ ఫుల్ స్టాప్ అండ్ దీనికి సబ్జెక్ట్ ఉంది అనేది సబ్జెక్ట్ ఇదే విధంగా దీని ప్రొడికేటెడ్ ఈ పాట ప్రెడికేట్ ఈ పాట ప్రొడికేట్ ఎలా ప్రెడికేట్ అయ్యిందంటే ఇక్కడ వెర్బ్ ఉంది ఇది ఆబ్జెక్ట్ ఉంది ఓకే ఇది ఆబ్జెక్ట్ ఇది ఆబ్జెక్ట్ రైట్ సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ అంటే ఈ సెంటెన్స్ లో వెర్బ్ ఉంది ప్లస్ ఆబ్జెక్ట్ ఉంది వెర్బ్ మనం ఇక్కడ యామ్ హెల్పింగ్ వెర్బ్ స్టేట్ ఆఫ్ బీయింగ్స్ స్టేట్ ఆఫ్ బీయింగ్స్ అంటే మనుషుల యొక్క స్థితులు గాని పరిస్థితి వస్తువుల యొక్క పరిస్థితులు కానీ స్థితులు గాని ఆ ఒక ఒక మనిషి గాని ఒక వస్తువు యొక్క స్థితిని తెలియజేసేటువంటి వెర్బ్ ఫార్మ్స్ ఉంటాయి కొన్ని వాటిని హెల్పింగ్ వెర్బ్స్ అంటాం ఆ వెరపు ని హెల్పింగ్ వెర్బ్స్ అంటాం అవి కూడా మెయిన్ వెర్బ్స్ అంటే క్రియలను తెలిపే యాక్షన్ ని తెలిపే వెరుపు ఫార్మ్స్ ఉంటాయి సో అవైనా ఇవైనా ఏమొచ్చినా ఆ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ రెండింటి కలిపి మనము ప్రెడికేట్ పార్ట్ కింద డివైడ్ చేస్తాం ప్రెడికేట్ సబ్జెక్ట్ ప్లస్ ప్రెడికేట్ అంటే ఒక సెంటెన్స్ లో సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది దాని డిక్లరేటివ్ సెంటెన్స్ అంటాం అదేవిధంగా ఆ సెంటెన్స్ కంప్లీట్ స్టేట్మెంట్ ఇస్తుంది కంప్లీట్ మీనింగ్ ఇస్తుంది అది ఇచ్చేవరకి ఒక తో ఎండ్ అవుతుంది దాన్ని మనము డిక్లరేటివ్ సెంటెన్స్ కింద తీసుకున్నాము సో అదే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం టీచెస్ ఇంగ్లీష్ ఆమె ఇంగ్లీషు చెప్తుంది అని బోధిస్తుంది అని చెప్తున్నాం షీ టీచర్స్ ఇక్కడ టీచర్స్ అది మెయిన్ వేరుకు ఓకే ఇది సబ్జెక్టు ఇది మెయిన్ వెరకు ఇది ఆబ్జెక్ట్ మెయిన్ వెరకు ప్లస్ ఆబ్జెక్ట్ కలిపి మనం ఏమంటున్నాము ప్రెడికేట్ ప్రెడికేట్ పార్ట్ పాటము నెక్స్ట్ అదేవిధంగా మై मार्के दु ब्रिंगटेब मई फादर वे मार्केट टू ब्रिंग वेजिटेब ఇది కూడా మనం డిక్లరేటివ్ సెంటెన్స్ చెప్పుకుంటున్నాం మై ఫాదర్ అనే సబ్జెక్ట్ వెంటనేది వెరకు రెస్ట్ ఆఫ్ సెంటెన్స్ మొత్తం కూడా మనము ఆబ్జెక్ట్ కింద క్రియేట్ చేసుకుంటున్నాం ఓకే సో ఇలా సెంటెన్స్ ఎంత లెందింగ్ గా ఉందనేది ముఖ్యం కాదు ఆ సెంటెన్స్ లో ఆ సెంటెన్స్ డిక్లరేటివ్ సెంటెన్స్ కాదా అవునా అని మనం ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్ ఎలా ఐడెంటిఫై చేస్తున్నాము దానికి సబ్జెక్ట్ ఉంటుంది వెర్బ్ ఉంటుంది ఆబ్జెక్ట్ ఉంటుంది అదేవిధంగా అది సెంటెన్స్ స్టేట్మెంట్ ఫామ్ లో ఉంటుంది అండ్ ఇట్ గివ్స్ కంప్లీట్ మీనింగ్ అండ్ ఎండ్స్ విత్ ఉ ఎగ్జాంపుల్స్ ఆఫ్ డిక్లరేటివ్ సెంటెన్సెస్ అండర్స్టాండ్ అబౌట్ డెక్లరేటివ్ సెంటెన్స్ రైట్ డిక్లరేటివ్ సెంటెన్స్ అని మీకు ఇచ్చిన డెఫినేషన్ కరెక్ట్ గా చూసుకుని కొన్ని సెంటెన్స్ మీరు తయారు చేయండి సబ్జెక్ట్ వెరపు ఆబ్జెక్ట్ పెట్టి కొన్ని సెంటెన్స్ తయారు చేసి అవి డెక్లరేటివ్ సెంటెన్స్ కాదా అవునా ఒకసారి చెక్ చేసుకోండి ఓకే నవ్ లెట్ ఇస్ గెటింగ్ టు Uh, interrogative sentence. ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఇంట్రాగేటివ్ ఇంట్రాగేటివ్ అనే కానీ మనకు అర్థమైపోతుంది అదొక క్వశ్చన్ అదొక ప్రశ్న రూపం ఉంటుంది దాని డెఫినేషన్ చూద్దాం సరే ఇట్ ఈస్ ఫార్మ్ ఆఫ్ క్వశ్చన్ ఇట్ ఇస్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ క్వశ్చన్ ప్రశ్న రూపంలో ఉంటుంది అండ్ ఇట్ కన్సిస్ట్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ ఇంట్రాగేటివ్ వర్డ్ इंट्रागे वर्ड यांट्रगे वर्ड दिन सबजेक्ट उत्स क्वेश्चन मार्क एग्जापल इला क्वेश्चन मार्क मैं मार्क क्वेश्चन मार्कूं इंटरागे इट इज़ इन द इट कंसिस्ट ऑफ़ इंटरागे वर्ड ऐस सब्जेक्ट इट एंड्स वित् क्वेश्चन मार्क्केफ इंटरागे सेंटर नैक्ट दी मैं एग्जापल चुता ప్రశ్నలు ఎలా ఉంటాయి దాని మన ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఎలా అవుతుందని ఒక జస్ట్ ఎగ్జాంపుల్ లాగా చూద్దాం రైట్ ఫస్ట్ ఎగ్జాంపుల్ హు ఆర్ యు నీవు ఎవరు హూ ఆర్ ఎవరు అని అడుగుతుంది మనము డెఫినెషన్ ఏమి ఇచ్చాము ఇట్ ఈస్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ క్వశ్చన్ క్వశ్చన్ రూపంలో ఉంది కదా అండ్ ఇట్ కన్సిస్ట్ ఆఫ్ ఇంట్రాగేటివ్ వర్డ్ సబ్జెక్ట్ ఇది ఇంట్రాగేటివ్ వర్డ్ హూ వై వేర్ హౌ వెన్ ఇవన్నీ కూడా ప్రశ్నలు అడిగేటప్పుడు మనం వాడేటువంటి ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ అండ్ ఇంట్రాగేటివ్ వర్డ్స్ ఓకే అదేవిధంగా దీనికి చివర క్వశ్చన్ మార్క్ కూడా ఉంది కదా ఓకే హు ఆర్ యు సో వాట్ ఆర్ యు డూయింగ్ నీవు ఏం చేస్తున్నావు వాట్ ఆర్ యు డూయింగ్ నీవు ఏం చేస్తున్నావు ఇది కూడా క్వశ్చన్ అదేవిధంగా డష్ ఆమె స్కూల్కి వెళ్తుందా అని అడుగుతున్నాం ఇది కూడా క్వశ్చన్ సార్ ఇక్కడ మనకి డౌట్ రావచ్చు ఇంట్రాగేటివ్ ఓర్డ్ అంటే డబ్ల్యూహెచ్ డబ్ల్యూహెచ్ ఓర్డ్స్ ని ఇంట్రాగేటివ్ ఓర్డ్స్ అని కూడా చెప్పాను ఇక్కడ డజ్ కూడా వచ్చింది కదా సార్ అంటే డూ డస్ ఓకే మే మైట్ షెల్ విల్ గుడ్ విల్ గుడ్ కెన్ గుడ్ మే మై షెల్ షుడ్ ఇలాంటి వర్డ్స్ మనము ఆ హెల్పింగ్ వెర్బ్స్ ని మనము క్వశ్చనింగ్ వర్డ్స్ గా యూజ్ చేయొచ్చు సో క్వశ్చనింగ్ వర్డ్స్ గా యూజ్ చేసేటప్పుడు సబ్జెక్ట్ వెనక్కి వెళ్తుంది ఆ యొక్క వెర్బ్ ఫామ్ ముందుకు వస్తుంది అలా క్వశ్చన్ మనం తయారు చేసుకోవాలి అయితే ఇవి టూ టైప్స్ ఆఫ్ క్వశ్చన్ లో రెండు రకాల క్వశ్చన్స్ ఉంటాయి మనకి ఆ డబ్ల్యూహెచ్ వర్డ్స్ తో వచ్చేటువంటి కొన్ని క్వశ్చన్స్ అదేవిధంగా హెల్పింగ్ వెర్బ్స్ తో తయారు చేసినటువంటి కొన్ని క్వశ్చన్స్ ఇలా ఈ విధంగా డబ్ల్యూహెచ్ లెటర్స్ తో వచ్చే క్వశ్చన్స్ మనము ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ అంటాం ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్ అంటే ఒక క్వశ్చన్ అడగగానే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం అంటే కొంత సెంటెన్స్ ఫార్మేషన్ లో ఉంటుంది ఆన్సర్ అదే దీన్ని కన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ అంటాం డబ్ల్యూహెచ్ కాకుండా డూ డస్ డిడ్ మే మై కెన్ కోడ్ విల్ వుడ్ షెల్ షుడ్ వీటితో వచ్చేటువంటి క్వశ్చన్స్ ని దీస్ క్వశ్చన్స్ ఆర్ కాల్డ్ కన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ ఇట్ మీన్స్ దిస్ క్వశ్చన్ రిసీవ్స్ ఓన్లీ ఏ వర్డ్ ఆఫ్ ఆన్సర్ ఓకే దట్ ఆన్సర్ షుడ్ బి జస్ట్ ఏ సింపుల్ వర్డ్ కన్ఫర్మేషన్ అంటే వెళ్తే లేకపోతే నో షీడస్ అండ్ ఎస్ ఆర్ నో ఆన్సర్ ఉంటుంది కన్ఫర్మేషన్ ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అనమాట కొంత ఆన్సర్ కొంచెం లెంత్ ఉంటుంది సో వీటిని మనం ఏమంటున్నాం Interrogative sentence, and uh, Interrogative sentence, sentence. Uh, it is in the form of uh, question. Uh, it is in the form of question, and uh, it uh, it starts with the uh, interrogative word and ends with the uh, question mark, right? And uh, these are the types of questions. Uh, you to prepare some questions uh, like interrogative questions and uh, check uh, whether the sentences are interrogative or not, and uh, uh, put the uh, take the difference between. Uh, ఫైండ్ దిఫరెన్స్ బిట్వీన్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అండ్ డిక్లరేటివ్ సెంటెన్ కమ్ టు అండర్స్టాండ్ క్లారిటీ అబౌట్ ద క్లారిటీ బిట్వీన్ ఇంట్రాగేటివ్ సెంటెన్ డిక్లరేటివ్ సెంటెన్స్ రైట్ ఇది మనకి ఫస్ట్ ఉన్నటువంటి టూ టైప్స్ ఆఫ్ సెంటెన్స్ డిక్లరేటివ్ సెంటెన్స్ అండ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఇది మీరు చక్కగా నోట్ తీసుకుని మళ్ళీ కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేయండి ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తూ దానికి నేను చెప్పిన వాటికి ఎగ్జాంపుల్స్ ని చూసుకుంటూ ఓకే రైట్ దీస్ ఆర్ దింట్రాటివ్ సెంటెన్స్ అని మీరు కొన్ని క్వశ్చన్స్ ఓన్ గా ప్రిపేర్ చేస్తుంటే సమ్ ఐడియా హౌ టు ప్రిపేర్ సమ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ రైట్ ఐ హోప్ యు అండర్స్టాండ్ దీస్ టూ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ డిక్లరేటివ్ సెంటెన్స్ అండ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ సో ఇన్ మై నెక్స్ట్ క్లాస్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ Two more sentences one is imperative sentence and exclamatory sentences. Okay, so until then, okay, keep watching my videos. Okay, bye.